నమస్కారం ప్రజలారా, అంతా కూడా మంచిగానే జరిగింది. మనం ఏదైతే అనుకున్నామో, అంటే ఏదైతే అనుకున్నామో అనుకుంటే మళ్ళీ మీరు వేరే విధంగా ఏమన్నా అనుకుంటారేమో ప్రజలారా. మన అన్న అక్రమ ఆస్తుల కేసులో కోర్టుకు ఈరోజు హాజరవ్వటం, అక్కడ హాజరైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ అన్నకు ఏ విధంగా ప్రజలు తరలి వచ్చినారు, స్వచ్ఛందంగా అనుకుంటారేమో, అది వేరే ఒక అన్న పంపించినాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మన అన్న నాంపల్లి కోర్టు పర్యటన పైన మనం ఒక విశ్లేషణ చేద్దాం. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా, అన్న నాంపల్లి కోర్టుకు ఏ విధంగా హాజరైనాడు అనే దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. ఇక వీడియోలోకి మనం పోయినట్లుగానే అయితే పొద్దున్నే రాగి సంగటి తిన్నాడు, రాగి జావ తిన్నాడు. ఈరోజు ఏమి తిన్నాడు రే వివేకం సార్ని అడిగి మళ్ళీ చెప్పు. పోతే పొద్దున్నే అన్న బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరినాడు. తెలంగాణలో మధ్యాహ్నం లంచ్ చేసినాడు. ఆ తరువాత రాత్రికి డిన్నర్కు మన బెంగళూరుకు పోతాడు, అది వేరే విషయం. సరే, ఏదో ఒకటి తినాలి కదా, తినకుండా ఉంటే బతకలేడు. ఇకపోతే మన అన్న అక్రమాస్తుల కేసులో ఆయన 6 సంవత్సరాల తరువాత కోర్టులో హాజరవుతాడు మన జగనన్న. మరి వీళ్ళంతా వీళ్ళు ఎందుకు వచ్చినారు, ఎవరు వీళ్ళు ప్రజలంతా, సరే ఏంది కథ, ఈ బైకులు వేసుకొని రావడం ఏంది, ఈ రపరప అనే పోస్టర్లు ఏంది, ఈ వ్యవహారం ఏంది, ఈ కథ ఏంది అనే దాని మీద చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మన పార్టీకి సంబంధించినటువంటి మన మాజీ శాసనసభ్యులు ఉన్నారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు, కొంతమంది రాష్ట్ర అధికార ప్రతినిధులు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏందిరా అంటే, మేము ఎక్కడా కూడా ఎవరికి రమ్మని చెప్పి చెప్పలేదు, మేము ఎక్కడా కూడా మేము జగనన్న షెడ్యూల్ ఇదిగినని చెప్పి మేము ఎక్కడా కూడా చెప్పలేదు. స్వచ్ఛందంగా వచ్చినారు. ఇంతమంది ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి మన జగనన్న అని చెప్పి గొప్ప గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి నిన్నంతా సోషల్ మీడియాలో అన్న ఇన్ని గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరతాడు, బేగంపేటలో దిగుతాడు, ఆ నుంచి కోర్టుకు పోతాడు, కోర్టు నుంచి మళ్ళా ప్యాలెస్కు ఇది దాని పేరు ఏం పేరా, లోటస్ పాండా ఆడికి పోతాడు, ఆ తర్వాత యలహంక పోతాడని రకరకాలుగా మనమే కదా రకరకాలుగా పెట్టి జనాలందరినీ ఏ విధంగా పోగు చేయి. ఇందులో మరీ ముఖ్యంగా మనం KTR గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే కేసీఆర్ వద్దురా స్వామి, మనకు ఆ జగన్తో వద్దు, ఏం వద్దు, ఎందుకు ఊరికనే అనుకున్నా కూడా KTR దగ్గరుండి మనసలందరినీ పోగు చేసి ఈ మనసలందరినీ మన అన్న దగ్గరికి పంపించాడు. ఇటు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కావచ్చు, ఇటు కోర్టు దగ్గరికి కావచ్చు, అదేవిధంగా ఆయన దానికి లోటస్ పాండ్ దగ్గరికైనా కూడా జనాలను అయితే పోగు చేసి పంపించినాడు. అదేవిధంగా ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా, మనం అన్నను ఇంకా ప్రధానమంత్రి దేనికి చేయకూడదు అంటే నా యొక్క లక్ష్యాన్ని నేను రీచ్ అవుతున్నాను అనేటువంటిది నాకు ఆలోచన వస్తూ ఉన్నది. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణకు పోతే KTR ఏమో మనుషులను పంపించినాడు. సరే, కొంతమంది స్వచ్ఛందంగా వచ్చినారా లేదంటే రాలేదనే విషయాన్ని పక్కన పెడితే, మనం కోర్టుకు పోతా ఉంటేనే ఇంతమంది ప్రజలు మన వెనకిడితి వచ్చినారు. మనం అవినీతి చేసినాం, అక్రమాలు చేసినాం, దొంగ షెల్ కంపెనీలు పెట్టినాం, దొంగ సూట్ కేసు కంపెనీలు పెట్టినామని తెలిసి కూడా 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నామని తెలిసినప్పటికీ కూడా ఎంతమంది ప్రజలు వచ్చినారు? సరే, అది ఏదో ఒక రకంగా అది వేరే వాడు ఉన్న పంపించే వచ్చినాడా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి ప్రేమతో వచ్చినారా అనే విషయాన్ని పక్కన పెట్టేద్దాం పూర్తిగా, మనకు సంబంధం లే. మనకు వచ్చినారా లేదా అనేదే ఒకటేడా మన పాయింట్. అదేవిధంగా చూసుకుంటే నిందితులు ఎవడైనా సరే అక్రమాస్తుల కేసు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ నిందితులు జడ్జి గారు రాకతలికేనే కోర్టు హాలు ప్రాంగణంలో అక్కడ బెంచ్ డెస్క్ మీదకి రాకతలికేనే ఇలా నిలబడుకొని ఉండి చేతులు కట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి చట్టాలు ఆ విధంగా ఉంటే, మరి జగనన్న ఎన్ని గంటలకు కోర్టు హాలు కాడిపోయినాడు, ఎన్ని గంటలకు ఎయిర్పోర్ట్ దిగినాడు, ఈ దిగిన కాడించి ఈ రచ్చ ఏంది, ఏంది వ్యవహారము అంటే మనం బల ప్రదర్శన చేయాలా, మన దగ్గర ఇంతమంది మనుషులు ఉన్నారు, మేము ఈ విధంగా కోర్టు హాల్లోకి వచ్చితే, కోర్టు ప్రాంగణంలోకి వచ్చితే ఈ విధంగా ఉంటుంది, నాకు సెక్యూరిటీ ప్రాబ్లం, నాకు అభిమానులు ఎక్కువ, నాకు బ్లేడ్ బ్యాచ్ ఎక్కువ, నాకు గంజాయి బ్యాచ్ ఎక్కువ, నాకు కిడ్నాపర్లు ఎక్కువ, నాకు ఉండేటువంటి వాళ్ళందరూ పీడియాక్లు కలిగినటువంటి వాళ్ళు, నా దగ్గర ఉండేటువంటి వాళ్ళందరూ రౌడీ షీటర్లు కలిగినటువంటి వాళ్ళు, అక్రమ కేసులు కలిగినటువంటి వాళ్ళు అని చెప్పి మనోడు చూపించుకోవాలాడ. అందుకోసమే ఈ డ్రామా, ఈ నటన, ఈ కథ, ఈ వ్యవహారం గతంలో ఏనాడు కూడా లేదే. అంటే 6 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినావు, ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒక పులివెందుల శాసనసభ్యుడిగానే పరిమితం అయిపోయినావు. దేనికి ఏమి చూపించుకోవాలని ఈరోజు ఎట్నో మనకు ఆ KTR గారు కేసీఆర్ వద్దన్నా కూడా KTR గారు దగ్గరుండి జనాలందరినీ పోగు చేసి ఫ్లెక్సీలన్నీ కొట్టించి రపరప అని ఇంకొకటని ఇంకొకటని ఫ్లెక్కార్డులన్నీ కొట్టించి అన్నీ చేసి ఈరోజు KTR మనకు బైసీనం కాకుండా చూశాడు. ఆడ నలగరిలో పరువు పోకుండా చూశాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తున్నాడంటే అక్రమాస్తుల కేసులో వస్తున్నాడు, బొక్క ఒడిబడిగా ఎవడిపోతాడులే అనుకునేటువంటి పరిస్థితి లేకుండా వీళ్ళందరినీ పోగు చేసి ముందుకు పంపించినాడు. మనకు లేకుండా ఉంటే ఎవడు ఆడ స్వచ్ఛందంగా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి వచ్చేటువంటి పరిస్థితి మనం అంత ప్రజాదరణ కలిగినటువంటి వాళ్ళం అయితే, మనం అంత మనకంత ప్రజా స్పందన ఉంటే 11 ఎందుకు వచ్చాయి? ప్రతిపక్ష హోదాలో వచ్చేది కదా.
ప్రతిపక్ష హోదా అయినా సరే వచ్చేది కదా. మరి రకరకాలుగా ఇష్టానుసారంగా మాట్లాడి, మరి ఇష్టానుసారంగా పరుగులెత్తటం, మరి జగనన్న రపరప అంటాం, ఇవన్నీ కూడా ఆయన ఏదో ఆడికి పెద్ద మనిషి ఫంక్షన్కి ఏమన్నా పోయినాడా? ఎందుకు పోయినాడు ఆయన? ఆయన పోయింది కోర్టుకు. ఆయన మీద ఉండేటువంటి అవినీతి కేసుల్లో, ఆయన ఏం అవినీతి ఆరోపణలు కూడా కాదు, అవినీతి కేసుల్లో A1 ముద్దాయి మన జగనన్న. సరే, అయినప్పటికీ మనోళ్ళేమో ముందుకు పోయి ఇంకా కొద్దిగా అంటే మళ్ళా చూడండి ఈడ కథ కార్ఖానే చూడండి. అంటే తెలంగాణలో ఉన్నారు మనోళ్ళు, ఇప్పుడు కూడా ఆంధ్రాలో లేరు. ఏదన్నా అవసరం ఉంటే వచ్చి ఆంధ్రాకు వచ్చి ఆడేదన్నా ఒక ప్రెస్ మీట్ పాడు పెట్టి మళ్ళా తెలంగాణకు పోయే బోకులు ఎందిరి. మాజీ మంత్రులు ఆడే ఉన్నారు, మాజీ శాసనసభ్యులు కొంతమంది ఉన్నారు, అందరూ ఆడే తెచ్చున్నారు తెలంగాణలో. మరి అన్న పోయినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా లోపల నుంచి బయటికి రావడం, మరి అన్నను కలిసి మేము ఏర్పాట్లన్నీ బాగా చేసినాం, పలానా దగ్గర మజ్జిగ పెట్టినాం, పలానా దగ్గర నీళ్లు పెట్టినాం, పలానా దగ్గర ముందు బాటలు పెట్టినాం, పలానా దగ్గర బిర్యానీలు పెట్టినాం, వచ్చినటువంటి మనుషులకి అందరికీ కూడా ఎక్కడా కూడా మేము లోపం చేయము, చేయబోము, ఎందుకంటే చేర్చే ఎడుగుడు ప్రజలు ఒకడు ఉండడు అన్నిట్టు మనోడు చెప్పా. ఎందుకు జగనన్న మనకి ఇటువంటివి? ఏదో మూసుకొని పోయినావా కోర్టు భవన్లు కాడికి పోయి జడ్జి గారి దగ్గర పోయి నమస్కారం స్వామి అని చేతులు కట్టుకొని ఏదో లోపల మింగకుండా నమస్కారం పెట్టుకొని బయటకు వచ్చేది పని లేకుండా ఈ మనుషులందరినీ పెట్టటము, ఆడికి తోలటము, ఆడమల ఓయమ్మ అంటాము, మన సాక్షి ఓడగా ఇంకా 3 రోజుల పాటు అదే చూపించాడు. తెలంగాణలో కూడా మనకి ఇబ్బంది లేదు, తెలంగాణలో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇంకా మనోడు ప్రధానమంత్రి అవుతాడు, తెలంగాణలో మనకు భారీగా ఓట్లు వచ్చాయి, తెలంగాణలో ఎవరు ఊహించినటువంటి పరిణామం ఇది, KTR దయ వల్ల అంటే బాగుంటుంది. KTR దయ అని అనరే, KTR గారి దయ వల్ల అని అనరు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మనమైతే ఖచ్చితంగా మనం ఇంతమంది ప్రజాదరణ కలిగినప్పుడు అన్న ప్రధాని ఎందుకు కాకూడదు అనేది కూడా నాకు ఈ రోజుతో స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకు అర్థమైందంటే, ఈ విధంగా మనం మనుషుల్ని డబ్బులు ఇచ్చైనా పిలిపించాము, లేదంటే ఉంటే KTR అంటే వాళ్ళు మనకి ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారు, లేకున్నా కొంటాం, అదేం పెద్ద విషయం ఏం కాదు. మన దగ్గర లేని డబ్బు కాదు, మన దగ్గర మనం చూడని డబ్బు కాదు. మనం ఇప్పుడు బెంగళూరుకు పోయి 7 గంటలకు 8కు బెంగళూరులో దిగినా మనం ఆడ కొనుక్కునేది కూడా నోట్ల గట్ల మీదనే, అదేం పెద్ద సమస్య కాదు. ఒకరోజు పడుకునే నోట్లు తీసి వాడికి ఇచ్చే సరిపోతుంది, కొనేయటమే. ఒక నువ్వు కొని అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే విధంగా అన్న అయితే ఒక మనిషిని పెట్టుకొని నాకు ఇంకా నేను ప్రధానమంత్రిని అయిపోవచ్చు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేటువంటి క్రమంలో కూడా మన అన్న ఆలోచన విధానం ఉంటుందని. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మనకు ఎక్కడైనా సరే ఈరోజు సజ్జలు కనపడినాడా చెప్పండి, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడైనా సరే సజ్జల మనకి ఈరోజు కనపడినాడా? నాకైతే కనపడలా.
Sajjala ఏమన్నా కనపడి ఉంటే మీరు కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఈ పై పనులన్నీ చూసుకుంటా ఉన్నారు బ్రోకర్ కదా. ఈ బ్రోకర్ పనులు ఏవైతే ఉంటాయో మనుషులు తీసుకురావడం, ఫ్లెక్సీలు కొట్టేయటం, భోజనాల ఏర్పాట్లు, మందు ఏర్పాట్లు, బిర్యానీ ఏర్పాట్లు, ఇవన్నీ కూడా మన సజ్జల గారికి అప్పచెప్పినట్టు ఉన్నాడు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మన పార్టీలో ఇక తిరుగులేదు, మన అన్న పక్క ప్రధానమంత్రి అవుతాడు. అదేవిధంగా ఈరోజు మన జగనన్న ఏదైతే కోర్టులు రావడానికి ముందుగానే ఈ యొక్క మనుషులందరినీ ఏర్పాటు చేసి వాళ్ళకు మంచి చెడ్డలు చూసుకొని మన జగనన్న అభిమానులు అని చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వీళ్ళంతా KTR అభిమానులే, KTRకి సంబంధించిన వాళ్ళు, KTR కార్యకర్తలే వాళ్ళే, మన అన్న కార్యకర్తలు, మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలేం కాదు. వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు అయినప్పటికీ జై జగన్ అని అయితే అన్నారని కదా, అన్నారు కదా, ఖచ్చితంగా జై జగన్ అని అన్నారు, మన వైసీపీ జెండాలు మోసారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ఎప్పుడైనా సరే మనం తెలంగాణలో కూడా ఎన్నోసార్లు అన్న పోయింటాడు, వచ్చుంటాడు, కానీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కదా, వాళ్ళు అంటే KTRకి సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళు ఈరోజు ఎట్నో మన అన్న మీద కేసీఆర్ వద్దన్నా కూడా KTR అయితే దగ్గరుండి వీళ్ళని పంపించి మనకు మన అన్నకు కొద్దిగా మంచి చేశారు, కొద్దిగా మనల్ని కూడా హౌలీలు కాకుండా చూశారు. కాబట్టి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ మన అన్న ఈరోజు కోర్టులో హాజరవ్వడం పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.